హాయ్ అండి, welcome to my channel. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి రాత్రికి రాత్రే సంచలన ఆదేశాలని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నామండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొద్ది రోజుల క్రితమే ప్రభుత్వం డిఎర్నెస్ అలవెన్స్ని నాలుగు శాతం పెంచుతూ కేంద్రం నిర్ణయం అయితే తీసుకున్న విషయం తెలిసిందే. అయితే దీంతో ఉద్యోగుల డిఏ యాభై శాతానికి చేరుకుంది. అలాగే పదవి విరమణ చేసే ఉద్యోగులకి అందించే డిఎర్నెస్ రిలీఫ్ సైతం నాలుగు శాతంతో యాభై శాతానికి అయితే చేరుకుందండి. ఈ పెంచిన డిఏ డిఆర్లను జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి తెస్తున్నట్లు కేంద్రమే వెల్లడించింది. అయితే డిఏ డిఆర్లు యాభై శాతానికి చేరుకున్న క్రమంలో అందించేటువంటి కొన్ని రకాల అలవెన్స్లు, ఇతర ప్రయోజనాలు సైతం పెరగాల్సి ఉంటుంది. అందులో హౌస్ రెంట్ అలవెన్సు సైతం ఉంటుందండి. దాదాపు పదమూడు రకాల అలవెన్సులు ఇరవై శాతం మేర పెరగాల్సి ఉంది నివేదికలు అయితే చెబుతూ ఉన్నాయి. ఈ మేరకి శిక్షణ వ్యవహారాల విభాగం జూలై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజుల ఓ సర్క్యులర్ అయితే జారీ చేసింది. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్ పెన్షనర్ గతంలో జారీ చేసినటువంటి ఉద్యోగులపై దృష్టి సారించాము. డిఎర్నెస్ అలవెన్స్ నాలుగు శాతం పెరగడంతో యాభై శాతానికి చేరుకుంది. జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇది అమల్లోకి వచ్చింది. దీని ప్రకారం అలవెన్సులు కూడా చెల్లింపులు ప్రస్తుతం ఉన్న ధరల కంటే ఇరవై ఐదు శాతం పెంచిన రేట్లలో చెల్లించవచ్చు అని చెప్పి సర్క్యులర్లో పేర్కొందండి. ఇక డిఏ యాభై శాతానికి చేరిన క్రమంలో ఇరవై ఐదు శాతం మేర పెరగనున్న కొన్ని అలవెన్స్లు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా కొన్ని భౌగోళిక అంశాల ఆధారంగా భత్యాలు అయితే ఇస్తారండి. అందులో special compensatory allowance, suburban allowance, tribal area allowance అని చెప్పి మూడు రకాలుగా ఉంటాయి. ఇవి టఫ్ లొకేషన్ అలవెన్స్లు అయితే ఉంటాయి. ఆయా ప్రాంతాలకు చెల్లించి టారిఫ్లుగా వేరువేరుగా ఉంటాయి. నెలకి వెయ్యి నుంచి యా ఐదు వేల మూడు వందల వరకు కూడా ఇప్పుడైతే ఇది ఇరవై శాతం అయితే పెరగనుంది. ఇక రవాణా భత్యం కూడా పెరుగుతుందండి. కేంద్ర ఉద్యోగులకు అందించే గ్రాంట్స్, అలవెన్స్లకు సంబంధించి జాబితాను కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ జూలై రెండు వేల పదిహేడున అప్డేట్ చేసింది. ఇక ఏడవ వేతన సంఘం ప్రకారం ఈ మార్పులు ఉంటాయి. ఇక ఇప్పుడు రవాణా సైతం కూడా ఇరవై శాతం అయితే పెరగనుంది. వికలాంగ మహిళల పిల్లలకి కూడా ప్రత్యేక భత్యం అయితే ఇస్తుంది. ఇది కూడా ఇరవై ఐదు శాతం చైల్డ్ కేర్ అలవెన్స్ కూడా పెరగనుంది. పిల్లల విద్యా భత్యం కూడా పెరగనుందండి, ఇరవై ఐదు శాతం ఖచ్చితంగా అయితే పెరగనుంది. హౌస్ రెంట్ అలవెన్స్ హెచ్ఆర్ఏ కూడా ఇరవై ఐదు శాతం అయితే పెరగనుంది. ఈ విధంగా భత్యాలన్నీ కూడా ఇరవై శాతం అయితే పెరుగుతాయండి. ఎవరికైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఏవైతే అలవెన్స్లు వస్తున్నాయో ఆ అలవెన్స్లు అన్నీ కూడా ఇరవై ఐదు శాతం ఇరవై ఐదు శాతం అయితే పెరుగుతాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.